ముమ్మిడివరం కొచ్చిన్ నుండి కలకత్తా వెళ్తున్న నాప్థాల్ ట్యాంకర్ ప్రమాదానికి గురై ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి వారి దొమ్మేటి వారి పాలెం వద్ద గురువారం అర్ధరాత్రి రోడ్డు పక్కన ఉన్న గోతిలోకి పడిపోయింది. ముమ్మిడివరం కొచ్చిన్ నుండి కలకత్తా వెళ్తున్న నాప్థాల్ ట్యాంకర్ ప్రమాదానికి గురై ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి వారి దొమ్మేటి వారి పాలెం వద్ద గురువారం అర్ధరాత్రి రోడ్డు పక్కనున్న గోతిలోకి పడిపోయింది. పదిహేను వేల లీటర్లతో ఉన్న ఈ ట్యాంకర్లో అత్యంత ప్రమాదకరమైన పేలుడు లిక్విడ్ ఉండడంతో అప్రమత్తమైన అధికారులు ముమ్మిడివరం నగర పంచాయతీ దొమ్మేటి వారిపాలెం వద్ద వంద మీటర్ల పరిధిలో గ్రామస్తుల్ని వారి ఇళ్ల నుండి ఖాళీ చేయించి ఆ ప్రాంతంలో నివసిస్తున్న వారిని అప్రమత్తం చేశారు. ముమ్మిడివరం పోలీసులు, ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలంలో ఉండి పరిస్థితిని సమీక్షిస్తున్నారు.
పైకి వేస్తాను ఇటు.
బాబు, మీ న్యూస్ సంగతి ఓకే, కానీ ఫ్లాష్ అవి వాడకండి. ఆ? బాబు, మీ న్యూస్ సంగతి ఓకే, కానీ ఫ్లాష్ అవి వాడకండి. ఆ?
నమస్కారం అండి, నా పేరు రాజా, నేను అమలాపురం ఫైర్ హాస్పిటల్ అండి. సుమారు ఇవాళ ఆ, రాత్రి పన్నెండున్నర ఒంటి గంట ఆ సమయంలో పన్నెండున్నర ఒంటి గంట ఆ సమయంలో మాకు ఒక ఫైర్ స్టేషన్ ముమ్మిడివరం దగ్గరికి ఒక ఆ, బయట వ్యక్తి వచ్చి ఇక్కడ ముమ్మిడివరం హైవే మీద ఆ, లారీ ట్యాంకర్ ఒకటి పడిపోయింది, ఇమీడియట్గా రమ్మంటే మేము వెహికల్తో పాటు రావడం జరిగిందండి. ఇక్కడ పరిస్థితిని బట్టి ఇక్కడ అది naphtha thirty five thousand thirty five litres thirty five thousand లీటర్స్తో naphtha naphtha carrying అవుతున్న వెహికల్ తాటిపాక ఓఎన్జీసీ నుండి చెన్నై వెళ్తున్న వెహికల్ ఇక్కడ పడిపోయి ఉంది. డ్రైవర్ కొంచెం దెబ్బలు తగిలి ఉంటే ఇమీడియట్గా ఇక్కడ పరిస్థితిని బట్టి ఇంకా ఫైర్ వెహికల్స్ కావాలని చెప్పి Amalapuram fire vehicle plus O N G C వారి ఫైర్ వెహికల్, ఇంకా వేదాంత వారి ఫైర్ వెహికల్ కూడా రప్పించడం జరిగిందండి. ఇంకా పోలీసు వారు కూడా వచ్చారు, అంబులెన్స్ అవి కూడా ఉండడం జరిగింది. ఫోర్ ఫైర్ ఇంజిన్స్ వచ్చాయండి. పరిస్థితి ఇప్పుడు క్రేన్స్తో దాన్ని ఆ తిరగబడిన దాన్ని ఆ, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆ లిడ్ క్యాప్స్ నుంచి కొద్దిగా లీక్ అవుతుంది. ఆ లీక్ని అరెస్ట్ చేసి కొద్దిగా అది నిలబెట్టడానికి క్రేన్స్తో మేము రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నామండి. పెట్రోల్తో ఎక్కువగా అది ప్రమాదం అండి. అది జా మనం ఎక్కడ ఇగ్నిషన్ అవ్వకుండా చుట్టుపక్కలంతా కూడా కరెంట్ ఆఫ్ చేయించాం. ఎక్కడ కూడా ఇగ్నిషన్ అవ్వకుండా జాగ్రత్తగా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నామండి.
చేస్తారు.